హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఇది నా గార్డెన్లో పసుపు అండి. కింద వేసుకున్నాను నేను, కొన్నేమో తొట్టులో కూడా వేసుకున్నాను అనమాట. ఇది ఇదంతా కూడా కింద వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇదిగో ఈ పసుపు అండి మనకు హార్వెస్ట్కి వచ్చిందని తెలియటానికంటే చెట్లన్నీ కూడా అలా పడిపోయి మొత్తం చచ్చిపోవాలండి. అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలన్నమాట. మరి ఈరోజు నేను మరి ఏ టు జెడ్ మొత్తం అంతా పసుపును మనం ఎలా పండించుకోవాలి, ఎలాగా మనం ఉడకబెట్టుకుని ఎలాగ మనం మిల్లు పట్టించుకోవాలి అన్నీ కూడా నేను పసుపు మీకు చూపిస్తానండి ఈ రోజుని. మరి వీడియో లెంత్ అయిందని అనుకోవద్దు, కంపల్సరీ మీరు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు సన్విత గార్డెన్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్తగా వచ్చే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్లోకి వస్తుందండి. అంతేకాదు మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు కూడా మరి ఉంటుందండి. సరేనా? మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఓకేనండి. ఇదిగోనండి, చూసారా ఎంత బాగా పండిందో చూడండి, ఎంతంత లావుగా ఉన్నాయో కొమ్ములు. రైతులు నిజంగా పొలాల్లో వేస్తే పండించినట్లుగా వచ్చిందండి నిజంగానే. ఇది నేను పోయినసారి వేసానండి, కానీ చాలా కొంచెం వేసాను అనమాట. అప్పుడు వేసింది మళ్ళీ ఉంచేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కని ఉంచేసానండి విత్తనానికని. మరి అది ఇది కలిపి ఇప్పుడు నేను మొత్తం పెట్టాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి ఇదంతా కూడా నేను ఈ నేలలోనే తవ్వానండి. ఇంకా తవ్వుతున్నమాట, సగం తవ్వాము, ఇంకా ఇదంతా కూడా తవ్వాలి. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందని. మేము దగ్గరుండి మేమే తవ్వుకుంటున్నామండి, మనుషులను పెట్టి తవ్వకుండా కొంచెం కొంచెం తవ్వుతున్నాం అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందని. ఆర్గానిక్గా కదండి, ఏ ఒక్క మందులు కొట్టలేదండి, అందుకని మీకు చూపిస్తున్నాను. ఇది ఇదంతా తవ్వేసాం అన్నమాట. ఇదే కాకుండానండి ఇంకా మేము తొట్టులో కూడా పెట్టాము. తొట్టులో కూడా చాలా బాగా లావుగా వచ్చిందండి. వీడియో లెంత్ అయిపోతుందనేసి నేను ఇంకా అవన్నీ కూడా చూపించలేదు, షార్ట్లో ఉంది, మీరు చూడండి. ఎంత బాగా వచ్చినాయి అంటేనండి చాలా బాగా ఊరిందండి పసుపు అయితే కనుక. మేము మందులేమి వేయలేదండి ఇందులో, మేము పశువుల ఎరువు వేసామండి. మేము ఒక ట్రక్కు పశువుల ఎరువు తెప్పించేసండి మేము విత్తనం వేసేసాం. అంతేకాదు ప్రీవియస్ వీడియోలో చూడండి, నేను కింద నేలను ఎలా తయారు చేసుకున్నాం, ఎలా విత్తనం పెట్టానో అన్నీ కూడా మీకు తెలుస్తుందండి. ఇదిగోనండి మొత్తం అంతా కూడా పసుపు మేము తెచ్చేసాం. ఇదిగో చూసారా పైకి తెచ్చేసామండి, కడిగేసి శుభ్రంగా ఆరబెట్టేసి తెచ్చామండి పైకి. ఇప్పుడు ఇదంతా కూడా ఇంత అయింది. ఇదిగోనండి ఇప్పుడు దీన్ని మనం ఉడకబెట్టుకోవాలండి పసుపు. ఇందులో కొంచెం నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ విత్తనానికని కూడా ఉంచేసానండి. మదర్ దుంపలన్నీ సపరేట్ చేసేసి ఈ కొమ్ములన్నీ సపరేట్ చేసేసానండి. ఇదిగో చూసారా పసుపుని ఇలా మనం ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని అంటే బాగా ఎక్కువ ఉడికిపోకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకకూడదండి. ఉడికిన వెంటనే అలా సన్న చల్లటి నీటిలో వేసేసుకునండి. తర్వాత మనం టెర్రస్ మీద ఆరబెట్టేసుకోవాలండి, బాగా నీరగండి పెట్టేయాలి. అప్పుడు మనకి పసుపు మిల్లు పట్టించుకుంటానికి బాగుంటుందన్నమాట. ఇదండి పసుపు అండి. మనం కేజీ పసుపుకండి పచ్చి కొమ్ములు కేజీ అయితే కనుక మనం మిల్లు పట్టించుకుంటానికి వచ్చేసరికి పావు కేజీ వస్తుందండి అంతేది. ఎందుకంటే మూడు శాతం అవి పచ్చంతా కూడా ఇదైపోతుందన్నమాట, ఎండిపోవాలని బాగానే అప్పుడు పట్టించుకోవాలి. ఇదిగో చూసారు కదా, నేనైతే ఇలా రెండు సార్లుగా ఉడికించుకుని నేను ఇలా తెచ్చి మేడ మీద పోసేసానండి. పైన మొత్తం అంతా ఎండ ఎండబెట్టేసాను అనమాట. చూసారు కదా, ఎంతో పసుపు కింద ఉంటుంది, ఎండిపోయేసరికి కొంచెం కింద ఉంటుందండి. కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇదిగోని నీకైతే నాకైతే మాత్రం ఫస్ట్ టైము నా చేతులతో నేనే పెట్టి నేనే పండించడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగో చూసారా, అంత పసుపు అండి. ఇదిగో ఇంత అయిందండి, ఇలా పళ్ళెంలోకి వచ్చింది. ఇంకొక సగం ఏమో నేను విత్తనానికి ఉంచేసానండి ఉడకబెట్టకుండానే, అందుకని ఇదే చేశాను అనమాట. ఇంక ఇవన్నీ మదర్ దుంపలండి. ఇవన్నీ కూడా మొత్తం ఎర్రగండ పెట్టేసండి. అదిగో చూసారా, అలాగే ఎర్రగండ పెట్టేసి ఇప్పుడు నేను మిల్లు పట్టించేసాను అనమాట. అలాగా చూసారు కదా, మరి పసుపు మనం ఇంట్లోనే టెర్రస్ గార్డెన్లో కూడా మనం పట్టించుకుని చక్కగా ఇలాగా పండించుకునండి, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు పసుపు. చాలా ఈజీ అండి. ఏం మనం పెట్టుబడి ఏం పెట్టక్కర్లేదు దీనికైతేని, ఏం చచ్చిపోకుండా మొక్కలు చాలా బాగుంటాయి, మొండి మొక్కలు అండి ఇవైతే. ఇదిగో చూడండి, నేను మిల్లు పట్టించాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి. నేనైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఫస్ట్ టైం నా గార్డెన్లో పసుపు ఇలాగ నేను తయారు చేసుకుంటాం. నిజంగా పండించి మళ్ళీ పసుపు పట్టే అంతగా కూడా నేను <laughs> ఇదయిందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి నా హ్యాపీనెస్ మీతో కూడా పంచుకోవాలనేసి నేను మరి మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది ఏకంగా ముప్పై కేజీల పైనే వచ్చిందండి నాకు పసుపు. అదంతా కొంచెం తీసేసండి నేను ఉంచుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కని ఇంకా కనవదంతా కూడా ఇలా చేశాను. చేశాక మొత్తానికి ఇది ఒక ఐదు కేజీలు వచ్చిందండి ఇలాగ పసుపు అయితే నాకు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది తొమ్మిది నెలలు పంట అండి. మనం పడ్డ కష్టానికైతే నిజంగా ప్రతిఫలం వచ్చేసిందండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. రైతులు కూడా అంతే, పంట అంతా వచ్చిన తర్వాత సంతోషిస్తారు కదా, అలాగే మేము కూడా హ్యాపీ అనిపిస్తుంది. మరి మీరు తప్పకుండా కూడా మరి వీడియో చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్తగా వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది, మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుందండి. ఓకేనా? చూసి మీరు కూడా ఆనందించండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మీ టెర్రస్ మీద తప్పకుండా మీరు కూడా చిన్న చిన్న కుండీల్లో పెట్టుకుని ఇంతగా పండించకపోయినా కొంచెమైనా సరే పండించుకుని మీరు కూడా ఉండాలని ఆశపడుతున్నాను. సరేనండి, బాయ్ అండి.